హలో అండి, ఈరోజు నేను మా కిచెన్లో munakaya jedipappu curry చేశాను. మంచిగా ఉంటుంది ఇది. మామూలుగా మన సౌత్ ఇండియాలో వెడ్డింగ్స్లో ఎక్కువ చేస్తూ ఉంటారు, ఫంక్షన్స్లో వాటిలో చేసుకుంటూ ఉంటారు. సో ఆ కర్రీని ఈరోజు నేను ఇంట్లో ట్రై చేశాను. సో రైస్తో సర్వ్ చేసుకుంటున్నాము. చూద్దాము ఈ కర్రీ ఎలా చేసుకుంటున్నామో, ఎలా ఉంటుందో టేస్ట్ చేసుకొని చెప్దాము. How are you all? Welcome to Sandhya's world. ఈరోజు మా కిచెన్లో ఒక సౌత్ ఇండియన్ కర్రీ చేస్తున్నాను. munakaya jedipappu curry, drumsticks అంటాం కదా అవి. సో ఇది యాక్చువల్గా మంచి ట్రెడిషనల్ వంట సౌత్ ఇండియాలో. యాక్చువల్ మనకి ఇండియాలో అయితే మునక్కాయలు మంచిగా దొరుకుతాయి. నేనున్న కంట్రీలో నాకు అంత ఈజీగా ఏమి దొరకవు. రీసెంట్గా మాకు ఇండియన్ స్టోర్స్లో ఇలాంటి మునక్కాయలు వచ్చాయి. సో నేను ఇలా స్మాల్గా చిన్నగా వీటిని మనం పిందెలు అంటాం కదా, అలాంటివి అనమాట. సో దొరికాయి కదా, మంచిగా తెచ్చేసుకొని అన్నీ కట్ చేసేసుకొని ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. ఇలా స్మాల్ స్మాల్ పీసెస్ చేసుకొని చూసారా, ఇంకా ఐస్ ఐస్గానే ఉంది. సో మనకి ఏం దొరికితే ఆ వెజిటేబుల్స్తోనే కదా మంచిగా మనకు నచ్చిన కర్రీస్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు వీటిని మంచిగా కర్రీ చేసుకొని చూపిస్తాను, ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. ఇవి యాక్చువల్గా నాకు దొరికాయి కాబట్టి తెచ్చుకున్నాను. యూజువల్గా నేనైతే ఫ్రోజన్లో ఉంటాయి, ఫ్రోజన్ ప్యాకెట్స్ కూడా తెచ్చుకొని కుక్ చేసుకుంటాను. ఫ్రెష్గా ఏమీ అనిపించవు కానీ డ్రమ్ స్టిక్స్ కాకపోతే ఆ ఫ్లేవర్ అయితే ఉంటుంది. సో ఇవైతే ఫ్రెష్గా. సో వీటిని చూద్దాం ఈ కర్రీ ఎలా వస్తుందో. సో ఈ కర్రీకి మనకు కావాల్సినవి మెయిన్ అందరికీ తెలిసిందే, ఒక ఆనియన్ కావాలి, టొమాటోస్ కావాలి, గ్రీన్ చిల్లీస్. ఇది నేను ఇది స్పెషల్గా కాజు కర్రీ అని చెప్పాను కాబట్టి జీడిపప్పుతోటి. సో మనకి మెయిన్ ఇక్కడ కీ వచ్చేసి కీ పాయింట్ జీడిపప్పు, గసగసాలు, ఎండు కొబ్బరి, సో కొంచెము గార్లిక్, చిన్న అల్లం ముక్క, ఇక మిగతావన్నీ స్పైసెస్, సాల్ట్, పెప్పర్ ఇవన్నీ కావాలి కదా, అవన్నీ చేసుకుంటూ మనం కర్రీ చేసుకుంటూ అవన్నీ యాడ్ చేసుకుందాం. నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆలివ్ ఆయిల్ వేసేసుకున్నానండి. సో చూడండి సరే, మనం మీకు ఏ ఆయిల్ కావాలంటే ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఆలివ్ ఆయిల్ వాడుకుంటున్నాను. సో ఇక్కడ హాఫ్ ఆనియన్, నా దగ్గర బిగ్ ఆనియన్ చూపించా కదా ఇందాక, ఇది ఒక హాఫ్ ఆనియన్ నేను కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇది కొంచెం మంచిగా రెడ్గా ఫ్రై అవ్వాలి.
ఈ ఆనియన్ కొంచెం ఫ్రై అవుతూ ఉంది. నేను ఒక 3 చిల్లీస్ వేసుకుంటున్నాను, గ్రీన్ చిల్లీస్. ఇవి మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. సో వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఈ ఒక హోల్ టొమాటో చూపించాను కదండి. ఈ టొమాటోని మనం మనకు కావాల్సిన పీసెస్ పక్కన కొన్ని పీస్ పెట్టుకొని దీన్ని కూడా నేను పేస్ట్ చేసుకుంటాను. మనకి ఏంటంటే గ్రేవీ మంచిగా వస్తుంది టొమాటో కూడా పేస్ట్ చేసుకుంటే. వద్దనుకుంటే డైరెక్ట్గా కూడా అట్లా పీసెస్ వేసుకోవచ్చు. ఇందాక మీకు చూపించాను కదండి, మన ఎండు కొబ్బరి, ఈ ఎండు కొబ్బరి పౌడరు అండ్ గసాలు, ఇవన్నీ 2 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఈ రెండింటిని అండ్ ఒక బిగ్ ఆనియన్ చూపించాను కదా, హాఫ్ ఆనియన్ కర్రీలో వేసుకున్నానని. హాఫ్ ఆనియన్ కొంచెం రెడ్గా ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. నేనైతే అలా చేసుకోలేదు, నా దగ్గర ఆల్రెడీ fried onions ఉన్నాయి. ఇగోండి, ఈ మూడు వేసేసుకొని నేను పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. ఈ fried onions ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మన ఈ ఆనియన్ మామూలు ఆనియన్ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని చేసుకోవచ్చు. సో ఈ 3ని నేను కలిపి మెత్తగా పేస్ట్ చేసుకొని వస్తాను. అల్లము, వెల్లుల్లిపాయ చూపించా కదా, వాటితో పాటు నేను కొన్ని క్లోవ్స్, ఇదిగోండి లవంగా, చెక్క, సినిమన్ అంటాం కదా, ఈ మూడు కూడా కలిపి పేస్ట్ చేసేసుకున్నాను. సో అది ఇందాక చూపించలేదు అందుకని ఇలా చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ 3 కలిపితే ఇలా పేస్ట్ అయిపోయింది. సో దీనిని ఇప్పుడు ఇందులో వేసేసి ఫ్రై చేసేసుకుంటాను. కొంచెం పచ్చివాసన వెళ్ళేలాగా వేయించుకున్నాము. నేను ఇంకా దీంట్లో పసుపు అది వేయలేదు కదా, ఇది కొంచెం పచ్చివాసన వెళ్ళిన తర్వాత అవన్నీ యాడ్ చేసుకుందాము. ఈ అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో నేను ఇది ముందు కట్ చేసి పెట్టుకున్న ఈ మునక్కాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసుకుంటున్నాను. కొంచెము కలిపేసి దీంట్లో కొంచెము పసుపు వేసుకున్నాము, turmeric. ఇవి ఒక 10 మినిట్స్ కుక్ అవ్వాలండి. పచ్చివన్నీ వేసాం కదా, నేను కొంతసేపు లిడ్ పెట్టేసేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా 10 మినిట్స్ కుక్ చేసుకుంటాను. తర్వాత మళ్ళీ మిగతావన్నీ యాడ్ చేసుకుంటాను. నేను కొంచెం మునక్కాయలో కొంచెం వాటర్ వేసుకున్నాను. సో ఇప్పుడు దీనికి సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మనకి ఎంత సాల్ట్ కావాలో చూసుకుని వేసుకోవాలి. నేను అయితే స్మాల్ టీ స్పూన్తో వేసుకుంటున్నాను. సో 1.5 వేసుకుంటున్నాను, తర్వాత చూసుకుని వేసుకుందాము. అండ్ అలాగే ఒకసారి ఇలా కలిపేసేసుకొని నేను ఇందాక ఇది మనకి జీడిపప్పు కర్రీ అని చెప్పా కదా, నేను క్యాష్యూని ఇట్లా కొంతసేపు నానబెట్టుకున్నాను చూడండి. దీనిని ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి కూడా కుక్ అయిపోతాయి మంచిగా. మనకి ఈ మునక్కాయ హాఫ్ కుక్ అయిపోయింది. ఇందాక నేను చెప్పా కదా పేస్ట్, ఈ పేస్ట్ అంతా గసగసాలు, కోకోనట్ అండ్ డ్రై ఆనియన్స్ ఇవంతా కొంచెం మంచిగా గ్రైండ్ చేసుకున్నాను. సో దీన్ని కూడా కొంచెం ఇలా ఫ్రై చేసేసుకుని కొంచెం పచ్చి వాసన వెళ్ళేలాగా ఫ్రై చేసుకున్నాము. ఇంతకు ముందు దీంట్లో కొంచెం కరివేపాకు వేయాలండి, నా దగ్గర కరివేపాకు లేదు. సో మనం దానికి సబ్స్టిట్యూట్గా నేను పుదీనా వేసుకుంటున్నాను, కొంచెం గ్రీన్గా కనిపించడం కోసము. మీరు వద్దనుకుంటే నేను స్కిప్ చేసేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో ఇది కూడా కొంచెం ఇట్లా పచ్చివాసన వెళ్ళేలాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో మనం మిగతావన్నీ వేసుకున్నాము. పుదీనా ఎంత మంచిగా వేసుకుంటే అంత మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే కొత్తిమీరతో పోలిస్తే పుదీనా కొంచెము స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్లేవరు. ఇప్పుడు నేను కొంచెము టమోటా పేస్ట్ వేసేసుకున్నాను. టమోటా ఉంది కదా, దాన్ని గ్రైండ్ చేసేసుకుని వచ్చాను. సో టమోటా పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెము ఇలా మిక్స్ చేసేసేసుకొని ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను ఇంకా కారం అది వేసుకోలేదు కదండి, ఇప్పుడు మనం కారం కూడా వేసుకుందాము. ఇదండి, మనం 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. ఇది అస్సలు కారం ఉండదండి, ఇది కాశ్మీరీ కారం అంటాం కదా అది. మనకు కావాలంటే ఇక్కడ మంచి కారం కూడా వేసుకోవచ్చు. I mean ఇది మంచి కారమే, ఇంకా స్ట్రాంగ్గా ఉండే కారం గురించి చెప్తున్నా. ఇంకొన్ని టొమాటోసెస్ వేసుకుందాము. ఇవి కావాలంటే వేసుకొని లేకపోతే లేదు. నేను ఇందాక అవి కొంచెం తీసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు కర్రీ చూసారా ఎంత బాగుందో కలరు. సో దీంట్లో మనం కొన్ని వాటర్ వేసేసుకొని కుక్ చేసుకుని మంచిగా కుక్ అవ్వాలండి, లేకపోతే పచ్చి పచ్చి వాసనగా ఉంటుంది. ఇప్పుడు నేను కొన్ని వాటర్ గ్రైండ్ చేసుకున్నాను కదా, వాటికి వచ్చిన వాటరు నేను వేసేసుకుంటాను. పేస్ట్లు ఇవన్నీ వేసుకున్నాను కదా, ఆ వాటర్ ఏవి.
చూసుకొని మనం కొన్ని వాటర్ వేసుకుందాము. ఈ కర్రీకి వాటరీగా ఉంటే బాగుండదు, కొంచెం మనకి సెమీ థిక్గా ఉండాలి. సో చూసుకొని అది మన ఇష్టము. మనకి కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉంటే కొంచెం కర్రీ కావాలి కాబట్టి కొన్ని వాటర్ వేసుకోవచ్చు, తక్కువ ఉంటే కొంచెం థిక్ కర్రీగా చేసేసుకుందాము. కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకున్నాను. కుక్ అవుతుంది కదా, నేను ఇప్పుడు లిడ్ పెట్టేసుకుంటాను. లిడ్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ లోలో పెట్టేసి కుక్ చేసుకుంటాను. మనకి అంతా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అప్పుడు కర్రీ చూద్దాం. చూడండి, నేను ఒకసారి లిడ్ తీసుకున్నాను. కర్రీ మనకి ఇంతవరకు వచ్చింది. చూడండి, మనకి మునక్కాయలు కూడా మంచిగా ఉడికిపోతున్నాయి. సన్నగా ఉన్నాయి కాబట్టి క్విక్గానే అయిపోయింటాయి. ఇంకా మనం ఎక్కువ కుక్ చేసేస్తే మళ్ళీ అవి వేరుగా మారిపోతుంది. సో ఇప్పుడు ఇంకొక 3 మినిట్స్ అలా లిడ్ పెట్టేసేసుకొని ఆఫ్ చేసేస్తాను కర్రీని. చూసారా, మనకి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది, కర్రీ రెడీ అయిపోయింది. సో నేను ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి మారుస్తాను. ఓకే అండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, మనకు అన్నీ కుక్ అయిపోయినాయి. నేను ఇంక ఈ కర్రీ అంతా ఈ సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుంటున్నాను. సో మనము టేబుల్ మీదకి తీసుకెళ్ళి చూద్దాం ఎలా వస్తుందో. కర్రీ ఎలా వచ్చిందో చూద్దాము. చూసారు కదా, మన munakaya jedipappu curry ట్రెడిషనల్ వేలో చేసుకున్నాము. సో ఈ కర్రీ మనకి ఇంట్లో ఏం దొరికితే అవి ఫ్రెష్గా మనకి మునక్కాయలు దొరికినప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూడండి ఎలా ఉందో ఈ కర్రీని మొత్తం నేను చూపించాను ఎలా కుక్ చేయాలో మొత్తము అందరికీ తెలుసులేండి, నేను ఎలా చేసుకుంటున్నానో చూపించాను. సో చూడండి, నచ్చితే ఫుల్ వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video. So నేను ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నానండి మన మునక్కాయ కర్రీ. చూసారు కదా ఎంత బాగుందో. సో జీడిపప్పులు వేసుకొని మంచిగా 1 టొమాటో పీసు చూడండి, మునక్కాయలు ఎలా ఉన్నాయి చూడండి, జీడిపప్పు. సో ఈ కర్రీని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్దాము. చూడండి, munakaya jedipappu curry with white rice. మనకు వైట్ రైస్ వద్దనుకుంటే ఎనీ కర్రీస్ ఎనీ రైస్తో తీసుకోవచ్చు. చపాతీస్ వాటికి కూడా బాగుంటుంది. కాకపోతే ఈ కర్రీ ట్రెడిషనల్ కర్రీ కాబట్టి మనకి మంచిగా రైస్తోనే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ఎలా ఉందో టేస్ట్ చేసి చూడమని చెప్దాము. సో మా ఇంట్లో వాళ్ళు మా హస్బెండ్ ట్రై చేస్తున్నారు, చూద్దాం ఎలా ఉందో అడుగుదాము.
Super, excellent.
ఎలా ఉందండి?
ఎక్సలెంట్.
బాగుందా?
సో మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంది. ట్రై చేసి వీడియోని లైక్ చేయండి.
Thank you.